మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
kadapa mahanadu నిర్వహణకు ప్రధాన కారకుల్లో ఒకరైనటువంటి కడప ఎమ్మెల్యే రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి గారు టీడీపీ ఫైర్ బ్రాండ్ మనతో ఉన్నారు. ఏంటి మేడం, మహానాడు సక్సెస్ అయింది అనుకోవచ్చా?
బాగున్నారా?
బాగున్నాను మేడం.
మీరు నన్ను ఇంటర్వ్యూ చేశారు నా ఎలక్షన్ ముందు.
అవును. సో గెల ఎన్నికలకు ముందు మీరు గెలుస్తారని మేము చెప్పాం, మీరు గెలిచారు. సో మొత్తానికి మహానాడుని ఫస్ట్ ఇయర్ ఇక్కడ తీసుకొచ్చారు.
డెఫినెట్గా ఈరోజు ఉమ్మడి కడప జిల్లాలో ఏడు స్థానాలని తెలుగుదేశం పార్టీ సాధించుకుంది. దానికి బహుమతిగా కడప జిల్లాలోని వాసులందరికీ ఈ యొక్క మహానాడుని మా ముఖ్యమంత్రి గారు బహుమతిగా ఇచ్చారు. మా యొక్క ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వాళ్లకు దక్కిన గౌరవంగా భావించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క మహానాడు కార్యక్రమానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ లో వచ్చి చేశారు. ఈ మహానాడుని సక్సెస్ చేశారు. మహానాడుకే ఒక స్టాండర్డ్ ఫిక్స్ చేసి ఇచ్చాము. ఇంకా ఇక్కడి నుంచి దీని ప్రకారంగా మహానాడు ముందుకు పోవాలా. ఇది ఒక చారిత్రాత్మకమైన మహానాడు రెండు వేల ఇరవై ఐదు అటు కడప.
మీ ప్రత్యర్థి అంజద్ బాషా మాజీ డిప్యూటీ సీఎం ఒక మాట మాట్లాడుతున్నారు. సో మా నాయకుడి విగ్రహానికి టీడీపీ జెండాలను కట్టారు, మేము అధికారంలోకి వస్తే టీడీపీ ఇళ్లకు వైసీపీ జెండాలు కడతాం, ఇప్పుడు మహానాడుకు కరోనాకి కేంద్రంగా మారబోతుంది అని వైసీపీ అంటుంది. మీ ప్రత్యర్థి అంటుంది.
ఫస్ట్ మాట, పదకొండు మంది వైసీపీ పార్టీకి మైకుల ముందు గొట్టాల ముందు మాట్లాడమే ఇంకా పరిమితము. అంత మాట్లాడాలనుకుంటే ఈ పదకొండు మంది వచ్చి అసెంబ్లీలో అసెంబ్లీలో ఉంచు అసెంబ్లీలో వచ్చి మాట్లాడితే బాగుంటది. ఈ గొట్టాల మీద బయట వాళ్ళ ఇళ్ళ ముందు కూర్చొని వాళ్ళ ఆరు బయటలో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఏముంది? రమ్మనండి పదకొండు మందిని, we will see there. ఆ దమ్ముంటే రమ్మనండి. ఇంకో మాట, ఏందో కట్టారు కట్టారు అంటారు. ఇది ఒక పెద్ద ఉత్సవము, పండగ కడపలో జరుగుతుంది. ప్రతి ఒక్క సామాన్యుడు దీన్ని ఆహ్వానిస్తున్నారు. వాళ్ళేదో పెద్ద పప్పు సుద్ద లెక్క మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళ యొక్క నాయకుడు ప్రోగ్రాం జరిగినప్పుడు ఎన్టీఆర్ గారి మీద ఎలా కట్టారు? గురువిందా తన నలుపు చూసుకోదంట, గురువింద గింజ తెలుసా సూక్తి? అట్టా ఇంకొకరి మీద ఒక వేలు చూపిస్తే వాళ్ళ వైపు నాలుగు వేలు చుట్టుకుంటాయి. ఒక పండగ జరుగుతా ఉంది, ఆ ఉత్సాహంలో కడతారు, రెండు రోజులు కడతారు, మళ్ళీ తీసేస్తారు. పర్మనెంట్ గా ఆయన విగ్రహానికి గుడ్డ వేసే పరిస్థితి లేదు. మాకు కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే గౌరవం ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. వాళ్ళకెంత ఉందో గౌరవం, కానీ అంతకంటే ఎక్కువ గౌరవము యాజ్ ఏ సామాన్యుడిగా మాకు కూడా ఉంది రాజశేఖర రెడ్డి గారి మీద. కానీ ఆయన కొడుకు మీద లేదు, ఆ పార్టీలో గెలిచిన వాళ్ళ మీద లేదు. వైసీపీ పార్టీ మీద అవినీతి చేసి బొక్కిపోయి ఊరికి ఇట్లా మా గొట్టాలు తీసుకొని మాట్లాడుతున్నారు తప్పితే ముందు మన గబ్బు చూసుకొని పక్కన వాళ్ళ గురించి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది.
కడపలో టీడీపీ జెండానే ఎగరవేను అని చెప్పి గతంలో చెప్పారు వైసీపీ నాయకులు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఇతర నేతలు కావచ్చు. ఇప్పుడు ఏకంగా ఇక్కడ టీడీపీ మొత్తం రాష్ట్రాన్నే తీసుకొచ్చేసారు మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు అంటే ఏమంటారు?
వాళ్ళల్లో ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళు ఒకడు మాట్లాడినాడు, నా ఇంటికి వస్తా, ద్వారకా నగర్కి వస్తా, ఏం చేస్తావు అని.
ద్వారకా నగర్ కాదు, నీ ఇంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితిలోనే నువ్వు లేవు. ఈరోజు బయటకు వస్తే నేనేమన్ను, ఎందుకంటే నువ్వు నాకు రోల్ మోడల్ కాదు, జనాలు నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టే పరిస్థితిలో ఉంది. ఈరోజు కడప అభివృద్ధి కోసం పని చేస్తున్నాము, కడప అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా పనిచేస్తున్నాము. సామాన్య పౌరులు నిండా గాలి పీల్చుకొని వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ప్రశాంతంగా చేసుకుంటున్నారు. ఇంతకు ముందు ఎవరన్నా ఏదన్నా వచ్చి మాట్లాడాలంటే భయము, ఏం చేస్తారనే భయము. ఆ యొక్క భయమైన వాతావరణంలోంచి ప్రశాంతంగా గాలి పీల్చుకొని ప్రశాంతంగా బతికే వాతావరణాన్ని కడప జిల్లాలో నిర్మించినాము. అదే మా సక్సెస్. నువ్వు ఇంకా ఏమి చేసుకుంటావో చేసుకో, నువ్వు ఇంకా వచ్చేది కూడా లేదు.
ఎన్నికలకు ముందు మా ఇంటర్వ్యూలో మీరు ఒక మాట అన్నారు, మిమ్మల్ని ఎంతో అవమానించారు, ఎంతో బాధ పెట్టారు, చివరాఖరికి మీరు కళ్ళల్లో కూడా నీళ్లు పెట్టుకున్నారు. ఇదే మా సుమన్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని బట్టలు ఊడదీసి రోడ్డు మీద నడిపిస్తాను అంటూ కూడా మీరు ఛాలెంజ్ చేశారు. సో Madhavi Reddy గారు ఆ ఛాలెంజ్ ని నిలబెట్టుకునే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ ప్రజలు ఓట్లేసి వాళ్ళ గుడ్డలు ఆల్రెడీ ఊదది కూడా తీసేసినారు. ఇంకా మనం ప్రత్యేకంగా పోయి వాళ్ళ గుడ్డలు ఊదదీయాల్సిన అవసరం ఏముంది? వాడు మాట్లాడితే వాడికి పరిస్థితి ఉంటుంది అని చెప్పి ప్రజలకు తెలియజేసినాము. ప్రజల ద్వారా ప్రజల యొక్క మనసులో ఉన్న మాటను తెలియజేశాము. వాళ్ళకి ఏ అందరు బిత్తలు తిరుగుతూ ఉండారు. చేతనైతే పదకొండు మంది వచ్చి అసెంబ్లీలో మాట్లాడమనండి, అప్పుడు మాట్లాడతాం.
చివరిగా ఒక ప్రశ్న మేడం, మీరు కార్పొరేషన్ లో మోనోపోలుగా వ్యవహరిస్తున్నారు. సో ఆల్రెడీ మేయర్ ని కూడా అసలు సంబంధం లేకుండా అధికారాన్ని వినియోగించుకొని సస్పెండ్ చేశారంటున్నారు. ఏంటి దాని గురించి ఏంటి ఒకసారి మొత్తం రాష్ట్ర ప్రజలకి కొంచెం అర్థమయ్యే విధంగా చెప్తారు?
మా కడప కార్పొరేషన్లో కుక్కలకి పిల్లలు పుట్టకుండా ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ ఏదో నాకు తెలియదు, అది ఐడియా లేదు. ఆ ఆపరేషన్ చేసి ఇరవై లక్షలు దొబ్బిన పెద్ద ఘన మహాగణుడు, ప్రథమ పౌరుడు గారు, అవినీతి చక్రవర్తి. ఇరవై సంవ పది సంవత్సరాల నుంచి ఈయన, పది సంవత్సరాల నుంచి ఇంకొక ఆయన కార్పొరేషన్ ఏర్పడిన రోజు నుంచి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కొంచెం పేర్లు మార్చుకున్నారు. ఇప్పుడు పదేళ్ల క్రితము పార్టీ పేరు మారింది తప్పితే అంతా వాళ్లే, సేమ్ బ్యాచే. కార్పొరేషన్ హస్తగతం చేసుకొని కడపకి ఈరోజు హెడ్ క్వార్టర్స్కి ద్రోహం చేసిన వ్యక్తులు అంటే వీళ్ళే, అభివృద్ధి లేకుండా. ఇది కడప జిల్లాకి హెడ్ క్వార్టర్స్, ఉమ్మడి కడప జిల్లాకి హెడ్ క్వార్టర్స్ ఉన్న కడపని ఈ రోజు సెవెంటీ పర్సెంట్ కడపలో రోడ్డు లేవంటే అధోగతి పాలైందంటే ఈ రోజు వీళ్ళ వీళ్ళదే. అవినీతి చేశాడు, ఆధారాలతో సహా అది నిరూపితమైంది. చర్యలు తీసుకోమంటారా లేదంటారా? మిమ్మల్ని అడుగుతున్నా నేను. అవినీతి అవినీతి చేసినాక ఆధారాలతో పాటు ప్రూవ్ అయినాక ఎంత పెద్ద వ్యక్తి అయినా చర్యలు ఉంటాయి కదా, ఆ చర్యలే ప్రభుత్వం తీసుకుంది.
తప్పు చేస్తుంటే ఎవరి మీదైనా చర్య తీసుకోవాలి.
ఆయన ఎక్కడ ఉండాలో ఆ యొక్క స్థానం చూపించింది. ఇంకా ఆయన పట్టు, ఇంకా ఆయనకు ఆ పదవి వ్యామోహము కాంక్ష జారలేదు. ఒక కోటుకు పోతే ఇంకో కోటుకి, ఇంకో కోటుకు పోతే ఇంకొకటి కోట్లు కొట్టేస్తా ఉంటే ఈయన పోతానే ఉన్నాడు.
ఆ చరిత్ర ముగిసిందండి. కడపను బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా ప్రతి ఒక్క కార్పొరేటర్ సాయంతో కడపను బాగు చేసుకుంటాము. కార్పొరేషన్ లో ఒక ప్రొడక్టివ్ డిస్కషన్ కావాలా, అంతేగాని నువ్వు రాటిఫికేషన్స్ పెట్టుకుంటా డబ్బులు దండుకొని సిగ్నేచర్స్ వేసుకొని డబ్బులు డ్రా చేసుకుంటుంటే అది ఇక జరగదు. ఇన్ని రోజులు మా అడ్డా గడ్డ అన్నారు, మీది అడ్డా కాదు, మీది గడ్డ కాదు, ఇది ప్రజలు కడపలో నివసిస్తున్న ప్రతి ఒక్క ప్రజల యొక్క హక్కు ఉన్నది కడప.
కడప రెడ్డమ్మ గారి ధైర్యాన్ని, ఫైర్ బ్రాండ్ ని మీ అధినేతలు ఎంకరేజ్ చేస్తున్నారా?
డెఫినెట్ గా chandrababu నాయుడు గారి ఆలోచనతోనే రాజకీయాల్లో దిగినాము. అంతకంటే ముందు మా భర్తకి ఆలోచన వచ్చింది ఇక్కడ మహిళను నిలబెట్టాలని. వాళ్ళిద్దరి ఆలోచనతో ముందుకెళ్తున్నాను. వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు పోతాము. వాళ్ళు ఏది ఆదేశించినా దాని ప్రకారం పని చేసుకుంటూ పోతాము. డెఫినెట్ గా మా నాయకులకు, పని చేసే వాళ్ళకి డెఫినెట్ గా గుర్తింపు ఉంటది, మహిళలకు అంతకంటే ఎక్కువ గుర్తింపు ఉంటది, యువతకు అంతకంటే ఎక్కువ గుర్తింపు ఉంటది. కాబట్టి జై తెలుగుదేశం.
Thank you madam, thank you so much. So ఇది కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి Madhavi Reddy గారి మాటలు. సో ఖచ్చితంగా ఎన్నికలకు ముందు తనను అవమానించినటువంటి వైసీపీ నేతలకు ఇప్పుడు బుద్ధి చెప్పేటువంటి అవకాశం వచ్చింది, ప్రజలే బుద్ధి చెప్పారు. సో ఇప్పుడు ఏదైతే ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ ఆ, గతంలో వైసీపీ జెండాలు కట్టినటువంటి వీడియోస్ ను కూడా ఆమె చూపిస్తున్నారు. కాబట్టి విమర్శలు చేసే వాళ్ళకి ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ మహేష్ తో విజయ్, సుమన్ టీవీ, kadapa mahanadu నుంచి.